నమస్తే, welcome to my channel. మన tirumala laddu వివాదం చాలా పెద్ద దుమారం రేపింది కదా, మనందరికీ కూడా షాకింగ్ news అది. tirumala Balaji ladduలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని మన cm Shri cbn గారు అనౌన్స్ చేయడం చాలా షాకింగ్ news అండి. ఆయన కొంచెం సంయమనం పాటించి మొత్తం తెలిసిన తర్వాత అనౌన్స్ చేస్తే బాగుండేదేమో అని నా పర్సనల్ opinion ఇది. అయితే ఈ వివాదం మన ఆంధ్ర హిందువులకే కాదు, దేశంలో ప్రపంచంలో ఉన్న హిందువులందరి మనోభావాలు కూడా దెబ్బతిన్న విషయం ఇది. మనందరికీ ఇష్టమైన దైవం వెంకన్న అయితే మనందరికీ ఇష్టమైన prasadam tirumala laddu. ఈ విషయం మీద సిట్టు వేశారు మన cbn గారు, సిట్టు దర్యాప్తు. అయితే మనం ఖచ్చితంగా మన ఆంధ్రాకు చెందిన పోలీస్ వ్యవస్థను రెస్పెక్ట్ చేయాలి. కానీ ఈ ప్రాబ్లం అనేది ఒక్క ఆంధ్రాకు చెందింది కాదండి. ఈ బాలాజీ లడ్డూలో యానిమల్ ఫ్యాట్ అనేది చాలా పెద్ద విషయం. అంతేకాదు ఆంధ్రాకి చెందింది మాత్రమే కాదు, దేశం ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ సంబంధించిన విషయం ఇది. అందుకని దీనికి సిబిఐ వేస్తే బాగుండేది అని కొంతమంది అభిప్రాయం, నాది కూడా అంతే. అయితే కొంతమంది సుబ్రహ్మణ్య స్వామి గారు, ఇంకా ఎక్స్టీటీడీ అయిన సుబ్బారెడ్డి గారు, ఇటువంటి వారు కోర్టుకు వెళ్ళారు. కోర్టులో సిబిఐ చేత దర్యాప్తు చేయించాలని, దీని మీద విచారణ జరగాలని. అది ఒకందుకు మంచిదండి. ఎందుకంటే ఒక supremecourt లాంటి ఒక ఉన్నత న్యాయస్థానం కలగజేసుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది ఈ ప్రాబ్లం మీద. అందుకని ఈరోజైతే supremecourt తీర్పు ఇచ్చింది, అంటే ఫైనల్ తీర్పు అండి. మొన్న ఒకసారి మాట్లాడారు ఆ supremecourt వాళ్ళు, ఏమన్నారంటే థర్డ్కి పోస్ట్ పోన్ చేసి థర్డ్కి చెప్తా అన్నారు, డెసిషన్ ఏంటా అనింది. ఆ రోజు చెప్పారు, ఇటు దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి లాగొద్దు అని. అంతేకాదు ఒక కొన్ని కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు supremecourt వారు. దానిని తప్పుపడుతూ కొంతమంది ప్రముఖ రాజకీయ నాయకులు supremecourtనే తప్పుపట్టి మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్టో వాళ్ళకి తెలియాలి. ఈరోజు అంటే యాక్చువల్గా నిన్న చెప్పాలి supremecourt తీర్పు అనేది, కానీ పోస్ట్ పోన్ చేసి ఈరోజు ఫైనల్ judgement ఇచ్చారు. అదేంటంటే ఇకపై tirumala laddu గురించి రాజకీయంగా ఎవరూ మాట్లాడొద్దని. అది ఒకటి. అది నిజంగా చాలా కరెక్ట్ అండి. ఎందుకంటే జస్ట్ news వచ్చింది, ఎంతోమంది డిబేట్స్ పెట్టేసి చాలా రకరకాల కామెంట్స్, అది ఎంత హట్ అవుతారో ఇవతల హిందువులంతా అనేది ఆలోచించకన్నా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఆర్గ్యుమెంట్స్, డిబేట్స్, ఇంకా సోషల్ మీడియా అంతా, మెయిన్ మీడియా ఇలా చాలా నడిచింది. ఇక పైనైనా supremecourt చెప్పినట్టుగా మనం అంత విషయం తెలిసినంత వరకు దీని మీద కామెంట్స్ చేయకపోతే మంచిది అని నా వ్యక్తిగత అభిప్రాయం. దాంతోపాటుగా supremecourt చెప్పింది, రాష్ట్రం వేసిన సిట్టు రద్దు చేస్తూ కొత్త సిట్టుని ఏర్పాటు చేసింది. అందులో 5 సభ్యులు ఉంటారు.
ఇద్దరు సభ్యులు సిబిఐ నుండి వస్తారు. అంటే ఇద్దరు అధికారులు సిబిఐ వాళ్ళు ఉంటారు, ఇద్దరు అధికారులు ఆంధ్రాకు చెందిన పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు. దాంతోపాటుగా మన ఫుడ్ రిజిస్ట్రేషన్ ఇది ఉంటుంది కదా, FCCI అని అనుకుంటానండి, అది తప్పైతే క్షమించండి. వాటి నుండి ఒక అధికారి వస్తారు. మొత్తానికి 5 అధికారులతో కొత్త సిట్టును ఏర్పాటు చేసింది మన supremecourt. ఖచ్చితంగా ఈ దర్యాప్తుతో నిజాలు ఏంటో బయటకు వస్తాయని నాకు అనిపిస్తుంది. అంతేకాదండి, ఆ వెంకన్న దీనికి తొందరగా ముగింపు పలకాలని నేను అనుకుంటున్నాను. ఇది కూడా వీలైనంత తొందరగా ఈ దర్యాప్తు జరిగితే తొందరగా ఒక ఈ దీనికి డిస్ప్యూట్కి అనేదానికి ఒక ముగింపు ఉంటుందని అనుకుంటున్నాను నేను. అలాగే మనందరం కూడా supremecourt తీర్పును రెస్పెక్ట్ చేద్దాం, వెయిట్ చేద్దాం. నిజం.